శ్రీ ధర్మశాస్త్ర శరణం పొన్నయ్యప్ప.
శ్రీ ధర్మశాస్త్ర శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
అలుదా నదియే శరణం పొన్నయ్యప్ప. స్వామియే శరణం శరణం
శరణం పొన్నయ్యప్ప.
కరిమల భగవతి శరణం పొన్నయ్యప్ప.
కరిమల భగవతి శరణం పొన్నయ్యప్ప.
పంబా నదియే శరణం పొన్నయ్యప్ప. శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
శరణం పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప పొన్నయ్యప్ప.
శ్రీరామ పాదమే శరణం పొన్నయ్యప్ప.
శ్రీరామ పాదమే శరణం పొన్నయ్యప్ప.
బృందావనమే శరణం పొన్నయ్యప్ప.
నస్కల్ గ్రామంలో లక్ష్మారెడ్డి గారి, లక్ష్మా గౌడ్ గారి 18వ శబరియాత్రను పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి పడిపూజ అంగరంగ వైభవోపేతంగా శబరిమల ధర్మశాస్త్ర ఆశీస్సులతో ఘనంగా కూడా నిర్వహించడం జరిగింది. మరి శబరియాత్ర ఒక్కసారి చేయడమే సాహసం, అలాంటిది 18 సార్లు శబరియాత్రను పూర్తి చేసుకొని పరిపూర్ణమైనటువంటి స్వామిగా, పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా కూడా ఈరోజు కొలబడుతున్నటువంటిదే ఈ సాంప్రదాయం. మరి ఇలాంటి ఈ సాంప్రదాయంలో ఈ రోజున 18వ పడి పూజని నిర్వహించుకుంటున్నటువంటి ఈ సందర్భంగా ఆ స్వామికి మంత్రదండము, అదేవిధంగా గురుదండాన్ని కూడా ఇవాళ ఇచ్చేసి స్వామికి ఆ యొక్క స్వామి యొక్క శాస్తాత్మీదిగా కూడా సన్మానము, అలంకారము, అదేవిధంగా 18ఆంబడి పూజను కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందరి ఆశీస్సులు కూడా స్వామికి ఉండాలని కోరుతూ స్వామి శరణమయ్యప్ప.